హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు స్నాక్స్ లాగా 3 గంటలకు తింటాం కదండి. స్నాక్స్ లాగా పునుగులు వేసుకుందాం. పెద్ద పెద్ద పునుగులు చాలా బాగుంటాయి. నేను ఎలా వేసుకుంటానో చూపించుతానండి. రండి, ఏమేం కావాలో చూపించుతాను. ఇడ్లీ పిండి అండి, ఇడ్లీ పిండితోటి వేసుకుంటే సూపర్గా ఉంటాయి అన్నమాట పునుగులు. ఇడ్లీ పిండి, తర్వాత ఉల్లిపాయలు, పెద్ద పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. పచ్చిమిర్చి, కొంచెం బియ్యం పిండి, జీలకర్ర, కొత్తిమీర అన్నమాట. సరేనా? దీన్ని సరిపాను పిండి తీసుకుంటాం. మనం ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది తీసుకుంటే చాలా బాగుంటాయి పునుగులు, బోలు బోలుగా వస్తాయి అన్నమాట. చక్కగా ఇడ్లీ పిండి తీసుకొని, ఇడ్లీ పిండి అంటే తెలుసుగా, మినప్పిండి, ఇడ్లీ రవ్వ చక్కగా ఒక రోజంతా నానబెట్టుకుంటే మనం పొద్దున పూట ఇడ్లీ వేసుకోగా మిగిలిన పిండి అనమాట. చక్కగా పులుసు ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత క్యారెట్ తురుము వేసుకుందాం అండి, చాలా బాగుంటాయి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి పునుగులు. తర్వాత బియ్యం పిండి కొంచెం వేసుకుందాం అండి, కొద్దిగా పట్టుద్ది, ఒక స్పూను, ఫుల్ ఒక స్పూన్ పట్టుద్ది. తర్వాత జీలకర్ర, తర్వాత కొత్తిమీర వేసుకుందాం. శుభ్రం కడిగి పెట్టుకోవాలి, లేకపోతే ఇసుక వస్తుంది. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కరివేపాకు బాగుంటాయి పునుగులు. తర్వాత కొంచెం సోడా వేసుకుందాం, తినే సోడా కొద్దిగా పొంగటానికి అన్నమాట. అన్నీ వేసేసి చేత్తో కలుపుకుందాం, చక్కగా కలిసిపోతాయి అన్నీ. చక్కగా ఇలా కలిపేసిన తర్వాత మనం ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసుకుంటాం కదా, చూసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఈ రెసిపీ సరిపోను. మనం వాటర్ పోయే అవసరం లేదండి, ఉల్లిపాయలు వేసాం కదా, ఇది ఇట్లా వస్తుంది చక్కగా. కలిపి మనం బియ్యం పిండి వేసాం కదా, సోడా వేసాం, ఒక్క 2 నిమిషాలు ఇట్లా నానబెట్టుకుందాం. నానబెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ కాగేలోపు ఈ పిండి, పునుగుల పిండి చక్కగా నానిద్ది అనమాట.
చూడండి, తాటి ముంజలు తీసుకొచ్చారేనా, చాలా బాగుంటాయి అన్నమాట. మా ఫ్యాన్ ఆపేమ్మా, వినపడదేమో. తాటి ముంజలండి, చూడండి ఎలా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగుంటాయి తీయగా. మా ఊర్లో ఉన్నప్పుడైతే కాయలు కొట్టించుకొని ఇట్లా తీసుకొని తినేవాళ్ళం అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి చూడండి. ఇది కట్ చేసేసి చక్కగా ఒలిసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చూడండి ఎలా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి. వాటర్ వస్తాయి దీంట్లో నుంచి. ఒలిసి పెట్టాలండి, మా అబ్బాయి వాళ్ళ తినడం, ఒలుచుకోవటం చేదు కదనమాట. ఇట్లా చక్కగా ఒలిసి ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా తింటారు పిల్లలు. ఒలిసానండి, చక్కగా ఒలిసాను చూడండి ఎలా ఉన్నాయో. ఇట్లా ఒలిసి పెడితే తింటారు మా వాళ్ళు ఇంట్లో. ఇదండి, ఈ తొక్కు ఉంటుంది కదా, ఇది పైన స్కిన్ ముంజి మీద అంతా కూడాను చక్కగా మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి అది తీసుకొచ్చి చక్కగా మొఖం అంతా ప్యాక్ లాగా వేసుకుంటే చక్కగా మంచి కూల్ ఉంటుంది అనమాట. స్పేస్ అంతా గ్లో వచ్చింది, చాలా బాగుంటుంది. పిల్లలకి చెమటకాయలు వస్తాయి కదా ఎండాకాలం, ఫ్యాన్ అవుతుంది. ఎండాకాలం పిల్లలకి ఈపు పైన చెమటకాయలు వస్తాయి కదా, అలాంటివి రాకుండా చక్కగా ఇదంతా మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసేసి చక్కగా ఇట్లా రాస్తే కూల్ ఉంటుంది అనమాట. ఒళ్ళంతా చెమటకాయలు అనేవి రావు మనకి. మనం కూడా రాసుకోవచ్చు, ఫేస్ అంతా పట్టించుకోవచ్చు, నెక్ చుట్టూతా మంచిగా రాసుకుంటే కూల్ ఉంటుంది, మంచి గ్లో వచ్చింది ఫేసు. సరేనా? అంత బాగా పనిచేసేది. ఇది ఒగరొగరుగా ఉంటుందండి కొద్దిగా, అసలు ఫేస్ పైన పెడితే చాలా మంచిదన్నమాట. అట్లా ఒలిసి తినే కంటే ఎట్లానే తింటేనే బాగుంటాయండి. చక్కగా ఫ్రెష్ తీసుకొచ్చుకొని పైన స్కిన్తోనే తినాలన్నమాట. వగరు ఉంటుంది కదా, చాలా హెల్త్కి మంచిది మనకి. ఫస్ట్ టైం అండి ఇదే, ఈ సంవత్సరంలో ఫస్ట్ రోజు అనమాట తింటాం. చాలా బాగుంటాయి లేత ముంజలండి. ప్యాకెట్కి వచ్చి 12 వచ్చినాయి, 100 రూపాయలు అంట. చూడండి చాలా రేట్లు ఉన్నాయి ముంజలు కూడా. బాగుంటాయి లేతగా. ఎండాకాలం తెచ్చుకొని శుభ్రంగా బాగా తినండి ముంజలు, మామిడికాయలు. అలాగా ఒలిచి పెడతా, ఫ్రిడ్జ్లో పెడతాను, 6 గంటలకు అట్లా తినొచ్చు. చక్కగా పిండి కూడా నానిందండి, వేసుకుందాం పునుగులు.
బాగుంటాయి పునుగులు, చాలా బాగుంటాయి ఇట్లా. ఎందుకంటే రవ్వదు కదా. ఇలా అనుకుంటూ వేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడు లోపల కూడా చక్కగా ఉడికిద్ది. పునుగుల పిండి అంటే అది వేరే ఉంటుంది, చక్కగా తడి పిండితో చేసుకుంటారు పునుగులు, అవి ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇదేమో మనం ఇడ్లీ రవ్వతో చేసుకునే పునుగులు. చూడండి, చక్కగా సిమ్లో పెట్టుకొని ఇట్లా వేయించుకుంటే చక్కగా ఎగుతాయి. అంత సిమ్లో కాదు, అంత హైలో కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, మంచి కలర్లో ఏగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకుందాం. చూడండి ఎలా ఉన్నాయో. ఆయిల్ కూడా అంత ఎక్కువేం పీల్చవు, చాలా బాగుంటాయి. చూడండి అయిపోయినాయండి. పిండి కూడా శుభ్రంగా అయిపోయింది. గిన్నె షింకులు వేసేసారు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, ఎంత బాగున్నాయో చూడండి రవ్వ పునుగులు. చూద్దాం, కాలుతున్నాయి చక్కగా. ఇది చూడండి లోపల కూడా బాగా ఉడికింది. ఇదిగో చక్కగా ఉడికినాయండి. అసలు ఉడకలేదు, ఇంత పెద్ద లావు లావుగా వేసింది అనుకుంటారు, ఏం చక్కగా ఉడికినాయి చూడండి. ఇగో పిండి పిండిగా అలాగ ఏం ఉండదు, రవ్వ కదా, మనం పిండి ఎక్కువ కలపలేదు కదా. ఈ రవ్వ మినపిండితో చేసాం కదా, చాలా బాగుంటాయి అన్నమాట. కరకరలాడతాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. సాయంకాలం వేసుకొని తింటే ఎంత బాగుంటాయి చూడండి. అసలు మంచి కలర్ వచ్చినాయి. ఇలా ఉంటే నాకు భలే ఇష్టం అండి, చాలా బాగా తింటాను. ఎన్ని అయినాయి చూడండి, ఎంత ఒక గ్లాస్ పిండి అంత పిండి తీసుకున్నాం అంతే. ఉల్లిపాయలు వేసాం కదా, భలే టేస్ట్ ఉంటాయండి, సూపర్గా ఉంటాయి అన్నమాట. అసలు అల్లం చట్నీ పప్పులు పొడి వేసుకొని తింటే ఏమా ఉంటుంది, పప్పుల చట్నీకి కూడా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఒక 3-4 తింటే కడుపు నిండిద్ది మనకి సాయంకాలం. బాగుంటాయి కదండి.
చాలా బాగున్నాయి కదా పునుగులు, రవ్వ పునుగులు. ఇడ్లీ పిండితో చేసానండి, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. అసలు గాలి లేదు, ఎండలు బాగున్నాయండి, చాలా ఎండలు ఉంటాయి. కొంచెం మజ్జిగ, మసాలా మజ్జిగ, లెమన్ వాటర్ ఇట్లా వేసుకొని తాగండి మీరు కూడా, సరేనా? ఈ ఎండలకి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పునుగులండి మంచి టేస్ట్ ఉంటాయి, భలే బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. ఉల్లిపాయలు వేసాం కదా, అక్కడక్కడ జీలకర్ర తగులుతుంది, చాలా బాగున్నాయి. పప్పుల పొడి, అల్లం చట్నీ వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి. తాటి ముంజలు తిన్నాకనే నేను ఇదిగో మర్చిపోయా ఇందా చెప్పటం. తాటి ముంజలు తిన్నాక ఇది మామిడికాయ ముక్క తినండి. మామిడికాయ ముక్క తింటే అసలు ఆ కడుపుల నొప్పి రాకుండా ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి గట్టి గట్టి ముంజలు ఉంటాయి కదా, అవి మనం తెలియక తినేస్తాం, పిల్లలు కూడా పెడతాం తింటారు కదా. అవి తిన్నాక ఈ ఒక మామిడికాయ ముక్క ఒక ముక్క ఇచ్చారనుకో, కడుపుల నొప్పి అనేది రాదు, ఇంకా చక్కగా అరిగిపోయింది అనమాట, కడుపుల నొప్పి రాదు. ఓకేనా? ఈ మామిడికాయ ముక్క మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు, మీరు కూడా తినండి, పెద్దోళ్ళు మనం తిన్నా మంచిదే. పొద్దున మా పప్పులో కానీ కట్ చేసానండి, తీయగా ఉంది మామిడికాయ. ఇక ఎలాగ మా అబ్బాయి ముంజలు తీసుకొచ్చాడు కదా ఇట్లనే ఇంకా దాంట్లోకి వస్తుంది కదా, తినొచ్చు అనమాట. చాలా తీయగా ఉందండి. ఓకేనా? పునుగులు అనమాట, రవ్వ పునుగులు చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటానండి, బాయ్.